2 సంవత్సరాలు అయింది ఇది కట్టి. 2 సంవత్సరాలు అయింది బిల్డింగ్ నిర్మాణం కట్టి. మొత్తం అంతా కుంగిపోయింది, కంప్లీట్గా.
ఎస్టిమేషన్ చాలా
ఎస్టిమేట్ రెడీ అయింది సార్, ఈవినింగ్ ఇచ్చేస్తాం.
ఎవరు ఇది కట్టింది? ఎవరు?
ఇప్పుడు ఎవరు కట్టారు తెలియదు సార్.
డిపార్ట్మెంట్ ఎవరు? డిపార్ట్మెంట్
ఆర్అండ్బి అని అంటున్నారు, ఎవరు తెలియదు, మాకైతే తెలియదు.
ఏ డిపార్ట్మెంట్ కట్టారు ఇది?
సర్వశిక్ష అభియాన్ సార్. సర్వశిక్ష అభియాన్, సర్వశిక్ష అభియాన్.
రాసుకోవయ్యా బాబు,
అప్పుడు సపరేట్ ఉండేది కదా.
రాసుకో.
ఇది తమరు చెప్పారు సార్, చెప్పినాకే చెప్పగానే ఎస్టిమేట్ అయింది.
ఇప్పుడు కాదు, ఇంత దారుణంగా కడితే ఎట్లా అండి? ఇది కుంగిపోతే ఎట్లా? కొత్త బిల్డింగ్, కొత్త బిల్డింగ్ అడుగు అడుగు కుంగిపోయింది మొత్తం.
సపరేట్ స్కూల్ డిపార్ట్మెంట్ ఇది, స్కూల్ డిపార్ట్మెంట్ సార్.
ఇంత దారుణం జరుగుతుంది మొత్తం. రాసుకోవయ్యా, TWIDC రాసుకో. TWIDCయా రాసినావా? ఎవరు రాసుకో, ఈ ఎవరు, ఏ ఎవరు, డి రాసుకో.
ఇక్కడ
సార్ ఇటు ఉన్నారు.
2 ఏళ్ళు అయింది ఇది.
వాళ్ళ నంబర్ చెప్పండి.
14లో కట్టారు. 14, 2014 కన్స్ట్రక్షన్ అది. మీరు ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు కట్టింది.
బాగా
2014లో కట్టారు
నేను తెలుసుకుంటా. ఎవరు ఏ ఎవరు, డి ఎవరు, ఈ ఎవరు?
శ్రీనివాస్ సార్, ఏ గారు
ఆయనకు ఫోన్ రాలేదు ఇవాళ.
రాలేదు.
మన క్యాంప్ ఆఫీస్ రమ్మని ఫోన్ చేసి క్యాంప్ ఆఫీస్ రమ్మని నంబర్ తీసుకో.
సార్.
ఇది ఒక వీడియో మొత్తం కుంగిపోయిందంతా. మేము బయటికి వెళ్ళిన తర్వాత దీని వరకు వీడియో తీసి నాకు పెట్టు. ఆయన వచ్చిన చూపిద్దాం. ఓకే, రూములు ఎట్లున్నాయి?
రూములు కూడా అంతే ఉన్నాయి సార్.
ఈ రూము అయితే పదండి. సర్పంచ్ గారు ఇట్లా కడుతుంది ఎట్లా చెప్పు. బుక్స్ ఉన్నాయి ఎప్పుడు? ఈ బుక్స్ లైట్ లేవా? బుక్స్ అన్నీ ఎప్పుడు?
లాస్ట్ ఇయర్ సార్ అయ్యి.
ఏంటి పంచలేదా ఎవరికి?
రవి లైట్ ఆఫ్ చేయి.
ఈ బుక్స్ అన్ని ఇట్లే ఉన్నాయేంటి? అశోక్, అశోక్, ఈ బుక్స్ ఏంటి ఇట్లే ఉన్నాయి?
హెచ్ఎం గారు,
కొత్త బుక్స్ అన్ని open
సార్, ఓపెన్ 10th అట్లనే ప్లస్ ఇంకోటి ఏంటంటే బుక్స్ కలెక్షన్ చేస్తాం. లాస్ట్ టైం సో ఒకసారి రేపులు వస్తాయని చెప్పేసి కలెక్ట్ చేసేసి ప్రిజర్వ్ చేసుకుంటాం.
తీసుకుని వచ్చింది తీసుకున్నాను.
ఈసారి మొత్తం కలెక్షన్ వచ్చేసాయి మనకి. సో అవి మనం ప్రిజర్వ్ చేసేసి పెట్టాం. ప్లస్ ఓపెన్ 10th books మనకు ఓపెన్ 10th 10th intermediate రెండు ఉన్నాయి.
10th intermediate.
రెండు so వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ అడ్మిషన్ కోసం మనం వాళ్ళకి ఇస్తాం.
Okay,
మన అదృష్టం ఎలికలు లేవు అనుకోండి.
సార్.
మన అదృష్టం ఎలికలు లేవు.
బాగుంది.
డిజిటల్ ఇంకెక్కడ ఉంది? అది ఆ రోజే ఉంది. అది ప్రాజెక్ట్ సార్. అటు పోకండి సార్, కూలింది అనుకో.
ఇప్పుడు ఇది టీవీ కూడా ఉందిగా.
TV sir.
కానీ ఫంక్షనింగ్ కాదు.
ఇది ప్రాజెక్ట్.
ప్రొజెక్టర్
బోర్డు మీద పడింది.
ఇది కూడా పని చేయట్లేదు.
పని చేయట్లేదు సార్.
ప్రాబ్లం ఏంటి? దాన్ని బయట వేరే రూమ్లో పెట్టుకుని ఉపయోగించుకోవచ్చుగా.
అంటే మనం పెట్టేది కాదు సార్, వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు పెట్టిన చేసాం సార్ ఆల్రెడీ.
కంప్లీట్ చేశారా? ఇందులో ఏమేమి ఉన్నాయి, ఏమి ఉపయోగించట్లేదు, నాకు ఎవరితో మాట్లాడాలి, అది ఒకటి రాసి.
Okay sir.
Sir ఏది?
సార్ సంపు కట్టారు సార్.
ఇప్పుడు ఇది కట్టారా? మరి అట్లా చుట్టూ బురద నీళ్ళు ఉన్నాయి, ఎవరు కట్టారు? పిఆర్ ఏది? డి ఏది? పిఆర్ డి మీరే కట్టారా డి గారు?
కాదు సార్, నేను కట్టలేదు.
అది అట్లా పెడితే అట్లా నీళ్ళు, మంచి నీళ్ళు.
నిన్న ఇంకా అది ఓపెన్ కాలేదు సార్, డైరెక్ట్ ఇచ్చాం. డైరెక్ట్ చేయాల్సిన పని ఉంది.
ఇంకా వర తొందర చేయండి. ఇది కొంచెం నీట్గా ఉండేటట్టు చూడండి. ఆ నీళ్ళు పోవాలి అటు డౌన్ ఉంది, ఫ్లో వెళ్ళిపోతుంది ఈ నీళ్ళు.
అమ్మాదర్శ పాఠశాలలో చేసిన వర్క్ పిఆర్ వాళ్ళే చేశారు, అది కంప్లీట్ చేయాల్సింది వాళ్ళదే.
ఏడి పిఆర్ ఏడి? ఎప్పుడు పిఆర్
అమ్మ ఆదర్శ పాఠశాల మరి ఎవరిదండి? ఈ మండలం పిఆర్దే కదా అమ్మ ఆదర్శ పాఠశాల. ఈ స్కూల్ కూడా ఉంది, దాంట్లో వాళ్ళే చేసింది. అమ్మ ఆదర్శ పాఠశాలలోనే ఆ పని చేసింది. అది ఇన్కంప్లీట్ షేప్ లో ఉంది. నేను ఏ గారు కూడా చెప్పాను.
ఏ ఏడి? ఓకే, ఇప్పుడు దాని చుట్టూ మంచి ఇమీడియట్లీగా ఆ నీళ్లు తీపిచ్చండి. ఈ నీళ్ళు కూడా ఇప్పుడు ఎస్ఎంఏ ఈ నీళ్ళు కూడా తీపిచ్చండి. ఇక్కడ ఈ నీళ్ళు కూడా ఆ పులో డౌన్ ఉందిగా, ఆ వరిలో పోయేటట్టు కొట్టించండి. ఇది ఎంపీఓ కొట్టించండి. ఇది నీళ్ళు నిలబడద్దు, బురద నీళ్ళు ఏం కాదు, శుభ్రంగా ఉండాలి. ఆడ ఆ నీళ్ళు కూడా పోయేటట్టు చూడండి. అది క్లియర్ చేయండి. డి గారు మీరేనంట కట్టింది. ఒక కాపీ నాకు ఇవ్వండి. ఇది ఒక డస్ట్బిన్, రేకులు ఏం పడతాయి. ఈ పైపు కూడా డ్యామేజ్ అయింది. ఈ పోల్ ఒకటి అడ్డంగా పోల్ కూడా మన బెండ్ అయింది. సరి చేసి రేకులు వేయాలి. ఎంత ఖర్చు అవుతుంది నాకు చెప్పండి.
అసలు పైప్
3 నెలలు అయింది. ఎవరు చేశారు ఇది? 3 నెలలు అయిందంట.
ప్రతి ఏటా ఇది కట్టిస్తున్నారు,
అది కాదు,
స్టేజ్ కూడా కట్టిస్తున్నారు. సమ్మర్లో గాలి దుమ్ములు వస్తే
మరీ ఘోరంగా ఉన్నది ఈ పరిస్థితి.
అట్లా కాదు డి గారు, ఎవరు డిపార్ట్మెంట్ ఎవరు చేసింది? డిపార్ట్మెంట్ ఎవరు చేసింది? హెచ్ఎం గారు, డిపార్ట్మెంట్ ఎవరు చేసింది? 3 నెలలు అంటే
ఎవరు చేయించింది?
పునర్వు నరేష్ అనిపిరెడ్డి.
పేరు చెప్పారు మా సార్కి. ఎవరు చేయించారు?
ఇది
ఓపెన్ చేయాలి.
సార్ మీకోసం కొద్దిగా వెయిట్.
మరి వండితే నేను తిందునుగా.
మిమ్మల్ని చూద్దామని మేము సార్.
అదే మీరు తొందరగా వండితే కొంచెం తిని పోయేటోనిగా. అదే ఓకే. ఎంతమందికి ఇది?
Sir
97 members sir ఈరోజు ప్రజెంట్.
13 కేజీలు ఎంతమంది తింటారు? కూర ఏమేమి చేస్తాను ఇవాళ?
ఇలా బెండకాయ కూర, అరటిపండు సార్.
ఓకే, మంచిగా వండి పెట్టండి. మీ బాధ చెప్పండి, మీ బాధ ఉంది.
మంచిగా ఉంటుంది సార్. మాకు నెల నెల బిల్లు పడాలి సార్.
ఎన్ని నెలలకు రాలా?
ఇప్పుడు 2 నెలలు ఏం సార్.
2 నెలలకు రాలా బిల్లు?
మా అత్తకి ఇబ్బంది సార్.
ఎవరు ఈ బిల్లులు చూసేది? ఎవరు?
జనవరి వరకు బడ్జెట్ వచ్చింది.
జిల్లా అధికారి ఎవరు?
మేమే సార్ చూసేది ఆఫీస్లో. జనవరి వరకు అందరికీ పడినాయి సార్. బడ్జెట్ రావాలి సార్, రాగానే బిల్లులు రెడీ చేస్తాం.
ఎప్పటి వరకు పడ్డాయి?
జనవరి వరకు పడినాయి.
జనవరి వరకు.
ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్
అప్పటి నుంచి పడలేదు సార్.
మళ్ళీ బిల్లులు రాగానే మళ్ళీ వేసేస్తారు.
బడ్జెట్ రాగానే ఎమ్మటే అయిపోతుంది.
అట్లా 3 నెలలు 4 నెలలు ఆపితే ఎట్లా సార్ మేము చేసేది?
జిల్లాలో ఎవరు చూసేది?
జిల్లాలో డిఎం.
డిఓనా?
3 నెలలు 4 నెలలు ఎట్లా ఆపుతాం సార్?
నేను మాట్లాడతలేమ్మా, నేను మాట్లాడతా.
నెల నెలకి వచ్చేసరికి పిల్లలకి ఎంత అవుతుంది సార్? నెలకు వచ్చేసరికి 10,000 12,000. ఒక్కడ ఖాతా పెట్టినా కానీ మేము పనికి పోయే వాళ్ళం కాదుగా, ఇదే పని మీద కదా సార్ ఉండేది.
సరిపోతుంది. అవునవును, నేను చూసుకుని నేను మాట్లాడతలేమ్మా.
అంతే.
రైట్. స్కూల్కి మంచి పేరు రావాలా, టీచర్లకు మంచి పేరు రావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు రావాలంటే మీరందరూ బాగా ఫస్ట్ క్లాస్ పాస్ కావాలి. ఇంకా ఎక్కువ మెరిట్తో పాస్ కండి, మంచి మంచి అవకాశాలు వస్తాయి. ప్రాబ్లమ్స్ ఏమున్నాయి స్కూల్లో? మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చదువుకునేటప్పుడు? అన్నీ బాగున్నాయా? ప్రాబ్లమ్స్ ఏం లేవు. నాకేలా చూడండి, సార్కేళ్ళు మీ సార్లకేళ్ళు చూడకండి. ఏమని వాళ్ళు ఏమన్నా మీ సార్లకేళ్ళు అటు ఇటు చూసి మీరేం భయపడకండి.
పీటీ ఒకటి.
లేదు. ఓకే, బాగా చదువుకుంటాం. ఓకే.
ఇది రానే.